ప్రజాస్వామ్యంలో, ప్రజాపాలనలో ప్రజాస్వామిక స్ఫూర్తి ఉండాలి. ప్రజలు విమర్శిస్తే తీసుకోవాలి, పొగిడితే సంతోషపడాలి, తప్పే ఉంది అందులో?
మీరు ఓర్వలేక ఓర్వలేకనే రాజకీయ కుట్రలకు ఇది బీఆర్ఎస్ పాల్పడుతోంది, ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తున్నారు అని చెప్పి కూడా కామెంట్ చేస్తారు మంత్రులు.
బ్రదర్, ఒక మాట, ఈ దేశంలో ఆయారాం గయారాం అనే సంస్కృతిని రాజకీయాల్లో పార్టీ ఫిరాయింపులను తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఆయారాం గయారాం అని స్టార్ట్ చేసింది హర్యానాలో ఇందిరాగాంధీ. ఆడికెళ్ళి ఇప్పటిదాకా రెండు వేల నాలుగులో మాతో పాటు కలిసి పోటీ చేశారు వీళ్ళు, ఇదే కాంగ్రెస్ వాళ్ళు. పోటీ చేస్తే ఇరవై ఆరు మంది మేము గెలిచినాం. అలా మా ఎమ్మెల్యేలు పది మందిని గుంజుకపోయి కాంగ్రెస్లో కలుపుకోలేదా? నిజం కాదా? ఇక మా లక్ష్మారెడ్డి సాబ్ ఇన్నే ఉన్నాడు, ఆయన గెలిచిండు ఆ రోజు రెండు వేల నాలుగులో. మాతో పాటు ఇరవై ఆరు మంది గెలిస్తే అసలు పార్టీ ఫిరాయింపుల సంస్కృతికి తెలంగాణలో బీజం వేసింది ఎవడండి? కాంగ్రెస్ వాడు కాదా? వాళ్ళు తీసుకున్నదే వాళ్ళు. మరి ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు మొన్న కూడా మళ్ళీ పది మందిని తీసుకున్నారు కదా. ఇప్పుడు పాపం వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళకి తెలియదు. త్రిశంకు స్వర్గంలో కడియం శ్రీహరిని అడిగితే యా పార్టీలు ఉన్నాయంటే నాకేం తెలుసు.